Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ మన వీడియోలో క్రిస్పీ క్రిస్పీగా ఒక స్పెషల్ హెల్దీ రవ్వ దోశ ఎలా వేయాలో చూద్దాము. వీడియోలో చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. స్పెషల్ అన్నాను, హెల్దీ అన్నాను, మరి దేంతో వేసామో చూద్దామా ఇప్పుడు ఆ కాంబినేషను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. నాకు తెలిసి మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఇప్పుడు అందరూ హెల్దీగా ఉండాలి, వెయిట్ లాస్ అవ్వాలి అని చెప్పి మిల్లెట్స్ వాడుతున్నారు కదా, అందులో భాగంగానే ఈరోజు బాజ్రా అంటే సజ్జ పిండితోటి రవ్వ దోశ ఎలా వేయాలో చూద్దాం. ఇప్పుడు ఈ సజ్జల్ని పర్ల్ మిల్లెట్స్ అని కూడా అంటారు. ఇప్పుడు కలపడానికి వీలుగా ఉండే వెడల్పాటి గిన్నె తీసుకుని 1.5 కప్పుల సజ్జ పిండి వేసుకోవాలి. అందులోనే బొంబాయి రవ్వ, లావుది కానీ సన్నది కానీ ఏదైనా పర్వాలేదు. నేను ఇక్కడ సన్నది తీసుకున్నాను. 1 కప్పు తీసుకోవాలి. కానీ ఆ 1 కప్పుని ముప్పావు కప్పు, పావు కప్పు కింద 2 కింద తీసుకోవాలి. ఆ ముప్పావు కప్పు తీసుకున్నది మనం తీసుకున్న సజ్జ పిండిలో కలుపుకోవాలి. మిగిలిన పావు కప్పు పక్కన పెట్టండి, నేను చెప్తాను ఏం చేయాలో. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేయాలి. ఇప్పుడు ఇందులో సరిపడని నీళ్లు తీసుకుని కొంచెం కొంచెంగా పోసుకుంటూ, ఉండలు లేకుండా, అన్ని నీళ్ళు ఒకసారి పోయకూడదు, కొంచెం కొంచెం పోసుకుంటూ పలుచగా కలుపుకోవాలి. ఇలా ముందు కొంచెం నీళ్లు పోసుకుని కలపాలి, ఉండలు లేకుండా. ఇలా వీడియోలో చూపించినట్టుగా కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పలుచగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండి గరిటె జారుగా ఉండాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఇంత పలుచగా ఉండాలి. ఇంకా అవసరమైతే కూడా నీళ్లు పోసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మన ఇష్టాన్ని బట్టి సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లము, జీలకర్ర వేసుకోవాలి. అలాగే తురిమిన క్యారెట్ కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ వేయలేదు. ఇప్పుడు ఇవన్నీ కలిపి పిండిలో వేసి కలుపుకోవాలి. ఇవన్నీ వేసి కలిపాక కొంచెం చిక్కగా ఉంది అనిపిస్తే ఇంకొన్ని నీళ్లు పోయొచ్చు. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక పావు గంట సేపు ఈ పిండిని నానబెట్టాలి. ఈలోగా ఈ దోశల్లోకి పచ్చడి చేసుకుందాము. దానికోసం ఇక్కడ 2 టమాటాలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్లో నూనె కొంచెం వేసి వేడి చేయాలి. వేడెక్కిన తర్వాత ఒక అరకప్పు పల్లీలు, చిన్న కప్పుతో అయితే ఒక కప్పు ఉంది, పెద్ద కప్పు అయితే అరకప్పు పల్లీలు తీసుకున్నాను. అది వేయించుకోవాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ మాడకుండా వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకుంటున్నప్పుడు కొంచెం దూర రంగు వచ్చిన తర్వాత మనం తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు వేయాలి. ఉల్లిపాయ కొంచెం వేగి పచ్చివాసన పోయి ముక్క మెత్తబడేసరికి పల్లీలు మిగిలింది కూడా వేగిపోతుంది. ఉల్లిపాయతో పాటు మనం తినే కారాన్ని బట్టి మిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేయాలి. ఉల్లిపాయ మగ్గుతూ ఉన్నప్పుడు మనం తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు, అలాగే ఇష్టాన్ని బట్టి ఒక్క రేక వెల్లుల్లిపాయ వేయాలి.
వేసిన తర్వాత ఒకసారి అన్నీ బాగా కలిసేలాగా పైకి కిందికి కలపాలి. టమాటా ముక్క మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేయాలి. ఉప్పు వేయడం వల్ల టమాటా ముక్క తొందరగా మగ్గుతుంది. అలాగే కొంచెం చింతపండు వేయాలి. నేను చింతపండు ముద్ద ఉంది వేస్తున్నాను. టమాటా పులుపు సరిపోతుంది అనుకునే వాళ్ళు వేయకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఇవన్నీ వేసి టమాటాలు మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. అన్నీ వేగి బాగా మగ్గిన తర్వాత స్టవ్ కట్టేయాలి. స్టవ్ కట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. స్టవ్ కట్టేసిన తర్వాత ఆ వేడి మీద లేత కొత్తిమీర కాడలు వేస్తున్నాను. ఆ వేడికి కొత్తిమీర కాడలు మగ్గిపోతుంది, ఆ వేడి సరిపోతుంది. ఇప్పుడు పూర్తిగా ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అలాగే మనకి కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి మనం గ్రైండ్ చేసిన జార్లో కొన్ని నీళ్లు పోసి పచ్చడిలో కలుపుకోవాలి. అంతేనండి, పచ్చడి రెడీ అయిపోయింది. తర్వాత మనకి కావాలనుకుంటే తాలింపు వేసుకోవాలి. నేను ఇక్కడ తాలింపు వేసాను. ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఇంగువ, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసాను. అంతే, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పల్లీల పచ్చడి రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీ, దోశ, ఉప్మా ఇలా అన్ని రకాల టిఫిన్లోకి చాలా బాగుంటుంది. ఈ పచ్చడి చేసేసరికి పావుగంట 20 నిమిషాలు అయింది. ఇప్పుడు మనం పిండి ఎలా ఉందో చూద్దాము. కొద్దిగా చిక్కబడింది. ఇప్పుడు ఇందులో మనము ఒక పావు కప్పు బొంబాయి రవ్వ పక్కన పెట్టాము. ఆ రవ్వని ఒక కప్పులో వేసుకుని సరిపడా నీళ్లు పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మనం ఇందాక కలిపి నానబెట్టుకున్న సజ్జ రవ్వ పిండిలో వేసి కలుపుకోవాలి. ఇలా వేసిన తర్వాత రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే అవసరాన్ని బట్టి కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవాలి. అది ఎలా అంటే పల్చగా ఉండాలి, గరిటె జారుగా ఉండాలి. లాస్ట్లో మనం కలిపిన ఈ రవ్వ పిండి ఉంది కదా, అది మనం దోశ వేసుకునే ముందే కలుపుకోవాలి. అలా కలపడం వల్ల దోశ ఇంకొంచెం ఎక్కువ క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు దోశ ఎలా వేయాలో చూద్దాము. ఒక దోశ ప్యాను స్టవ్ మీద పెట్టి వేడి చేయాలి. బాగా వేడెక్కిన తర్వాత ఒక చుక్క నీళ్లు చిలకరించి తుడిచేయాలి. తుడిచిన తర్వాత మనం గరిటెతో మళ్ళీ పిండిని ఒకసారి బాగా కలపాలి. పైకి కిందకి కలిపి గరిటెతో కానీ కప్పుతో కానీ వీడియోలో చూపిస్తుండగా చుట్టూ చివర నుంచి మధ్యలోకి పిండి పోసుకుంటూ రావాలి. అందుకనే పల్చగా ఉండాలి అని చెప్పాను కదా, అందుకోసమే. పిండి ఎంత పల్చగా ఉంటే దోశ అంత బాగా వస్తుంది. ఈ దోశ పిండి వేసేటప్పుడు ప్యాను వేడిగా ఉండాలి, హై ఫ్లేమ్లో ఉండాలి. వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్కి తగ్గించుకుంటూ ఎర్రగా కాల్చుకోవాలి అన్ని వైపులా. నెయ్యితో కానీ పప్పు నూనెతో కానీ కాల్చుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కూడా కొంచెం తడి ఆరిన తర్వాత, మనం దోశ పిండి వేసిన తర్వాత తడి ఆరిన తర్వాత వేస్తే తొందరగా కాలుతుంది. అంతేకాదు క్రిస్పీగా కూడా వస్తుంది.
దోశ చక్కగా కాలింది. ఇలా క్రిస్పీగా కాలడానికి ఒక 3 నిమిషాల టైం పడుతుంది. దోశ చక్కగా ఎర్రగా కాలింది. చూసారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో. ఇప్పుడు దీన్ని మనము ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. మీరు ఇక్కడ ఒకటి నోటీస్ చేశారో లేదో, నేను రెండో వైపు తిరగ తిప్పలేదు. రెండో వైపు తిరగ తిప్పితే ఆ క్రిస్పీనెస్ ఉండదు, కొంచెం మెత్తబడుతుంది. అలా కావాల్సిన వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక దోశ వేద్దాము. ఇప్పుడు మళ్ళీ పెనం వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత నీళ్ళ చుక్క చల్లి తుడిచేయాలి. ఈ ప్రాసెస్ ప్రతి దోశకి చేయాలి. అలా అయినప్పుడే బాగా వస్తాయి దోశలు. అంతేకాకుండా పిండి కూడా ప్రతిసారి కలుపుతూ ఉండాలి, లేదంటే నీళ్లు పైకి తేలిపోయి పిండి కిందకి దిగిపోతుంది. ఇప్పుడు మళ్ళీ చివర్ల నుంచి పిండి పోసుకుంటూ మధ్యలోకి రావాలి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ నెయ్యి కొంచెం తడి ఆరిన తర్వాత నెయ్యి వేసుకుని కాల్చుకోవాలి. ఇది కూడా 3-4 నిమిషాలకి ఎర్రగా కాలిపోయింది. ఒక ప్లేట్లోకి తీసేసాను. చూసారా కరకరలాడే సజ్జ రవ్వ దోశలు ఎంత బాగున్నాయో. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మనం ఇందాక చేసుకున్న పచ్చడితోటి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.